హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరు బాగున్నారు కదా? అందరు బాగున్నారని నేను అనుకుంటున్నా. బాగాలేని వాళ్ళు బాగుండాలి, బాగున్న వాళ్ళు ఇంకా బాగుండాలి. సో మీ అందరికీ నేను ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్. అయితే నేను ఎటైనా విలేజ్కి వెళ్ళినా, తర్వాత ఇంకెటైనా సిటీకి వెళ్ళినా కూడా నాకు అక్కడక్కడ కొన్ని కనబడుతున్నాయి. అదేంటిదంటే, ఇప్పుడు ఒక ఫ్లెక్స్ చేసుకొని ఫ్లెక్స్ మీద మంచి ఫోటో పెట్టి, ఆ ఫోటో తర్వాత పక్క పొంటి ఒక మంచి బైకు, ఆ ఫోటో దిగి మంచి స్పెట్స్ పెట్టుకొని మంచి మంచి స్టిల్స్ ఇచ్చుకుంటా ఫ్లెక్సీలు అయితే కనబడుతున్నాయి. సో బాగానే ఉన్నాయి, మంచిగా ఉన్నాడు అబ్బాయి, మంచి యంగరు, మనోడే అని అనుకునే టైంలో పక్కపంటి కింద చూసేసరికి శ్రద్ధాంజలి అని కనబడుతుంది. అయితే విషయం ఏంటంటే, మన యంగర్స్ యాక్సిడెంట్ కేసులల్లో ఎక్కువ చనిపోతారని అయితే తేలింది. సో నేనేం చెప్తానంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ 12 సంవత్సరాలు మైనర్ పిల్లలకి ఆ బైక్స్ అయితే చేతికి ఇవ్వకండి. ఈరోజు ఏదో వాళ్ళు ఏడుస్తారు, మారం చేస్తారని చెప్పేసి మీరు బైక్స్ అట్లా ఇస్తే, నేను చూసిన చాలా కేసులు ఆ డివైడర్కు తల తాకి ఆ మెదడు బయటకు వచ్చి అట్లా దారుణంగా చనిపోవడం, బస్సు టైర్ల కింద నలిగిపోయి చాలా ఘోరంగా చనిపోతారు. సో నేను ఎందుకు చెప్తానంటే, నాకు విలేజ్లో చూసుకుంటే విలేజ్లో ముసలోళ్ళు ఇంకా ఎంత 80 సంవత్సరాలు 90 సంవత్సరాలు వచ్చి వాళ్ళు ఇంకా మంచిగా ఉంటారు. అంటే ఎటు చూసినా కూడా యువకులే ఎక్కువ చచ్చిపోతారు. అంటే అర్థం చేసుకోరు ఫ్రెండ్స్. అంటే యాక్సిడెంట్ ఒకటే రీజన్ అని కాదు, యాక్సిడెంట్లు ఎక్కువ ఉన్నాయి, బట్టిగానే పోతారు, టైర్ల కింద పడతారు. సో ఇప్పుడు ఎవరో మన పక్క పొంటి ఒక పల్సర్ బైకో లేదా ఇంకా R15 అట్లా కాకుండా ఇంకా డ్యూక్ బండో ఏదైనా పెద్ద వెహికల్ బుల్లెట్ బండి కానీ పక్కపొంటి ఉన్న వ్యక్తి ఒక 90 120 స్పీడ్లో పోతాడు. సో అతను 90 120 స్పీడ్లో పోయినప్పుడు మనం కూడా పోవాల్సిన అవసరం లేదు. మనం కూడా కొంచెం ఆలోచించాలి. ఇప్పుడు మనం వాళ్ళకు అంత స్పీడ్ ఎందుకని మనం చెప్పలేము. కనీసం మనం అన్నా కొంచెం ఆలోచించుకొని మన ఇంట్లో కోసం మనం పెట్టుకున్న ఆలోచనలు, మన గోల్స్, వాళ్ళు మన మీద డిపెండ్ అయి ఉన్నారనేది ఒక ఆలోచన, ఇట్లాంటివి కొంచెం మనం ఆలోచించుకోవాలి. మన ఆశయాలు ఏంది, మన ఫ్యామిలీ ఏంది, ఇది కొంచెం మనం ఆలోచించుకొని దృష్టిలో పెట్టుకొని మనం బైక్ అనేది నడపాలి. చాలామంది అయితే ప్రాణాలు అయితే ఘోరంగా కోల్పోతారు. అంటే మంచి ఫిజిక్ తోటి మంచి బాడీ పెట్టుకొని ఏమంత వయసు కాకుండా 23, 24, 18 మరీ ఒకరిని చూసి ఒకరు ఎగురుకుంటా ఆ వెహికల్స్ అంతగానం నడుపుకుంటూ పోయి ప్రాణాలు తీసుకోవడం అయితే కరెక్ట్ కాదు. కొంచెం ఆలోచించుకోండి. అంటే నా వీడియో, ఈ వీడియో కనీసం ఒక 10 మందికైనా కొంచెం అవగాహన వస్తుంది కావచ్చు అని ఒక స్వార్థంతోనైతే ఈ వీడియో అయితే చేస్తున్నా. మీరు కూడా ఆలోచించండి. అంటే ఇప్పుడు మనకు ఒక 28 సంవత్సరాలు, 27 సంవత్సరాలు, లేకపోతే ఇంకో 20 సంవత్సరాలు వేసుకో. ఒక 20 సంవత్సరాలు మనకు ఉన్నప్పుడు 21 సంవత్సరానికి మనకు మన బాడీలో ఏ పార్ట్ అయినా కూడా మనకు ఒక చెయ్యి లేదు, ఒక కాలు లేదు, తర్వాత ఒక ఫింగర్ లేదు, యాక్సిడెంట్లో పోయిందనుకో, అరే నాకుంటే బాగుండు ఒక పని చేసుకునేటోడిని నేను, సార్ నాకుంటే బాగుండు అసలు అంటే మనకు అది జరిగినప్పుడు మనం ఎదుటోళ్ళని చూసి నాకు కూడా కాలు ఉంటే అయిపో, నాకు ఆ చెయ్యి ఉండే మొన్నటిదాకా, నాకు ఈ ఫింగర్ ఉండే, అసలు యాక్సిడెంట్లో నేను పోగొట్టుకున్నా తెలియక, ఇట్లా బాధపడు వేస్ట్. అది ఎంత బాధ అనిపిస్తుంది తెలుసా. అట్లా మనకు మధ్యలో మన అవయవాలు ఇంకేదైనా మిస్ అయితే యాక్సిడెంట్లో చాలా అంటే చాలా పెయిన్ ఉంటుంది. అది కోల్పోయిన వాళ్ళను ఒకసారి నువ్వు అడిగితే ఆ బాధ ఏంటనేది నీకు తెలుస్తుంది. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు అంత ఫాస్ట్గా పోతే నీకేమన్నా డబ్బులు ఇస్తారా, కిరీటం పెడతారా, లేకపోతే ఏమన్నా షీల్డ్స్ కప్పు లాంటివి ఇస్తారా? అవి ఇచ్చినా కూడా మన ప్రాణం అయితే తిరిగి వస్తుందా? ఒక్కసారి మిస్ అయితే మళ్ళీ మనం డబ్బులు పెట్టినా దొరకదు మన జీవితం. ఇక మన మీద ఉన్న మన ఫ్యామిలీ వాళ్ళనైతే మనం నాశనం చేసినట్టే. ఇంకా చాలా జాగ్రత్తగా బండి నడపండి. ఎందుకంటే ఇవాళ రేపు మనం మంచిగా పోయినా కూడా ఎదురోడు కరెక్ట్ వస్తలేడు. అంటే మన ఒళ్ళంతా కళ్ళు వేసుకొని మనం బైక్ నడపాలి. ఎక్కడి నుంచి ఏది అటాక్ అవుతుందో అర్థమవుతలేదు. చాలా ఈజీ అయిపోతున్నాయి చావులు అనేది. అందుకే మనం ప్రతిదీ కొంచెం చూసుకుంటా మనం మెదిలితే బెటరు. సో మనసుకి బాధ అనిపించి తట్టుకోలేక ఈ వీడియో అయితే చేస్తాను. సో నా వీడియో వల్ల ఒక్కరన్నా చూడరా, ఒక ఇద్దరన్నా చూసి కొంచెం మీరు బాగుంటే సరిపోతుంది. ఎందుకంటే చాలా అంటే చాలా నలిగిపోయినా అసలు ఈ విషయంలో అయితే. ఏ కుటుంబం యాక్సిడెంట్ పాలై రోడ్డున పడద్దు. కొంచెం మంచిగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. యాక్చువల్లీ ఇవి మీకు తెలియని కూడా కాదు, తెలిసి ఏమవుతుందిలే అనుకుంటే చేస్తారు, ఏమవుతుందిలే అనుకుంటే చేస్తే అసలు ఏం లేకుండా అవుతారు, మనమే లేకుండా అవుతున్నాం ఇక్కడ. సో ఇది ఫ్రెండ్స్ నేను చెప్పాలనుకున్నా అయితే, మన వీడియో మీకు నచ్చినట్లయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా షేర్ అయితే మర్చిపోవద్దు. ఎందుకంటే షేర్ చేస్తే కొంతమంది అయినా చూస్తారని నా ఉద్దేశం. సో మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. So thank you friends, and Saddula Bathukamma, Dasara and Deepavali శుభాకాంక్షలు. Thank you, thank you all.